మిత్రులారా నమస్తే, నేను మీ Prasadamoorthy. Voice of voiceless, గొంతు లేని వారికి గొంతునిచ్చినటువంటి గొప్ప దర్శకుడిగా పేరు పొందిన Shyam benegal మన నుండి నిశ్శబ్దంగా నిష్క్రమించాడు. ఆ మహానుభావుడు ప్రజా దర్శకుడు, టోటల్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో దార్శనికుడైనటువంటి దర్శకుడు. అలాంటి వాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు. సత్యజిత్ రే కానీ, మృణాల్ సేన్ కానీ, ఒక Shyam benegal కానీ. అలాంటి Shyam benegal మనవాడు, మన తెలుగువాడు, మన నుంచి ఇప్పుడు ఆయన నిష్క్రమించాడు. ఆయన గురించి రెండు ముక్కలు మీతో నేను ముచ్చటించాలని చెప్పి ఈ వీడియో మీతో కొన్ని అభిప్రాయాలు షేర్ చేసుకోవాలి. మిత్రులారా, ఇప్పుడు మనం ఏ రోజుల్లో ఉన్నామో తెలుసు కదా. ఖూనీకోర్లు, హింసోన్మాదులు, స్మగ్లర్లు, దోపిడీ దొంగలు, వీళ్ళని హీరోలుగా చూపించి డబ్బులు దండుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. వాళ్ళే హీరోల్లాగా మనం భ్రమించి వాళ్ళని పూజించేటటువంటి అధమ స్థితిలోకి మనం వెళ్ళిపోయినటువంటి కాలంలో ఉన్నాం. అట్లాంటి ఈ సందర్భంలో Shyam benegal లాంటి ఒక గొప్ప దర్శకుడు నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు మరొక్కసారి మీరు చూడండి అని చెప్పడానికి ఈ ఒక్క చిన్న వీడియో చేశాను. మిత్రులారా, Shyam benegal మన తెలుగువాడు, హైదరాబాద్ దగ్గర ఆల్వాల్లో పుట్టాడు 1934లో. ఆయన తీసినటువంటి తొలి సినిమాల్లో చాలా సినిమాలు నిశాంత్ కానీ, మంథన్ కానీ, మండీ కానీ, అంకుర్ కానీ, ఇలాంటి సినిమాలు అద్భుతమైనటువంటి, అలాగే సుస్మాన్ కానీ, ఇట్లాంటి సినిమాలు చాలా సినిమాలు మన తెలుగు ప్రాంతంలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో తీసినటువంటి వాడు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్యారలల్ సినిమాకి ఆయన పెట్టింది పేరుగా అందరూ చెప్పుకుంటారనమాట. ఎందుకు ప్యారలల్ మూవీ మేకర్ అని ఆయన అంటారంటే, ఆయన చిత్రసీమలో అడుగుపెట్టినప్పుడు చేతిలో పైసా లేకుండా హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళి సినిమాలు తీసిన కాలంలో యాక్షన్ ప్యాక్డ్ మూవీస్ హల్చల్ చేస్తున్నటువంటి రోజుల్లో ఆయన సామాజిక ఇతివృత్తాలని తీసుకొని సినిమాలు తీశాడు. అది మహిళా పాత్రల కేంద్రంగా అద్భుతమైనటువంటి సినిమాలు తీశాడు. అలాగే Smita Patil, Shabana Azmi, Naseeruddin Shah, వీళ్ళందరూ ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు ఆయన గురించి. మీరు ఇప్పుడు ఆయన వాళ్ళ ఇంటర్వ్యూలు వినండి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు Shyam benegal గురించి. Shyam benegal లేకపోతే వాళ్ళు లేరు, వాళ్ళందరూ ఈయన టీం. వాళ్ళు నటించినటువంటి అద్భుత నటన చూడాలి అంటే మీరు Shyam benegal తీసినటువంటి సినిమాలు చూడాలి. కలియుగ్ కావచ్చు, భూమిక కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా సరే.
అట్లాగా ఆయన ఇదిగో సినిమాని ఇలా తీయాలి, సినిమాకి ఇతివృత్తాన్ని దీన్ని తీసుకోవాలి, ఈ సామాజిక చిత్రణతో మనం సినిమాల్ని నిర్మించాలి, ప్రజలకు కొంత కొద్దో గొప్ప ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వాలి, ప్రజలకు వెలుగుదారిని చూపించాలి, ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కాన్పించని కథలన్నీ కావాలిప్పుడు అని అన్నాడే మన మహాకవి. ఆ ఇతిహాసపు చీకటి కోణంలో అట్టడుగున ఉన్నటువంటి ఇతివృత్తాలను ఆయన తీసుకుని సినిమాలు తీశాడు. అందుకనే ఆయన ప్యారలల్ సినిమా మేకర్గా ఆయన్ని కూడా గుర్తిస్తారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయన్ని వరించింది. 7 నేషనల్ అవార్డులు ఆయనకి లభించాయి. అద్భుతమైనటువంటి సినిమాలు తీయడమే కాకుండా డిస్కవరీ ఆఫ్ ఇండియా అని జవహర్లాల్ నెహ్రూ రాసినటువంటి ఆ భారతదేశ చరిత్రకు సంబంధించిన దాన్ని సీరియల్గా తీశాడు, భారత్ ఏక్ ఖోజ్ అని. 90స్లో మనం అందరం చూసాము. ముఖ్యంగా నా తరం వాళ్ళు చాలామంది చూసి ఉంటారు. ఇప్పటి తరం పిల్లలకు తెలియదు, వాళ్ళు మళ్ళీ చూడాలన్నమాట. అలాగే Mahatma, the making of Mahatma అని మహాత్ముడి మీద ఆయన తీసినటువంటి గొప్ప డాక్యుమెంటరీ ఫిల్మ్ అద్భుతమైనటువంటిది. అలాగే సుభాష్ చంద్రబోస్ మీద ఆయన తీసినటువంటి the forbidden hero అనేటటువంటి డాక్యుమెంటరీ ఫిల్మ్ కానీ, ఇట్లా చాలా చాలా సినిమాలు అన్నీ కూడా సామాజిక ఉపయోగకరమైనటువంటి సినిమాలు, మాసుతో కూడా చూపించి మెప్పించినటువంటి సినిమాలు, అట్లాంటి సినిమాలు తీశాడనమాట ఆయన. అలాగే ముస్లిం ఉమెన్ సెంటర్డ్గా ఆయన తీసినటువంటి సర్దారీ బేగం కానీ, మామో కానీ, అలాగే జుబైదా కానీ, ఈ సినిమాలన్నింటినీ కూడా చూడండి. వీటన్నిటికంటే మిత్రులారా ఒక చిన్న మాట నేను ఇక్కడ మీకు చెప్పాలి. ఆయన సెక్యులర్ భావాలు కలిగినటువంటి, సోషలిస్టు ఐడియాలజీ కలిగినటువంటి గొప్ప ఫిల్మ్ మేకర్, దార్శనికుడు. మీకు ఆమీర్ ఖాన్ ఒకసారి ఈ మన దేశంలో ఇంటాలరెన్స్ పెరిగిపోతుంది అని ఒకసారి కామెంట్ చేసినప్పుడు ఆయన మీద ఎలా విరుచుకుపడ్డారో మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. పేపర్ వాళ్ళు దాన్ని తలుచుకున్నారు. అప్పుడు ఈయన సమర్థిస్తూ ఒక గొప్ప మాట మాట్లాడాడు Shyam benegal. మన దేశంలో అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఇంటాలరెన్స్, అసహ్యం, అసహనం, ఒక మతం పట్ల మరొక మతం, ఒక మనిషి పట్ల మరొక మనిషి, ఒక జాతి పట్ల మరొక జాతి, ఒక ప్రాంతం పట్ల మరొక ప్రాంతం, ఒక కులం పట్ల మరొక కులం, ఈ విధమైనటువంటి అసహనాన్ని రెచ్చగొట్టి స్వార్థ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం ఈ విధమైనటువంటి విచ్ఛిన్నకర రాజకీయాలు చేస్తున్నారే. అప్పుడు ఉంది వాతావరణం, ఇప్పుడు ఉంది. కానీ Shyam benegal ఎక్కడున్నాడు అంటే రాజ్యాంగం పక్కన నిలబడ్డాడు. అప్పుడు ఆమీర్ ఖాన్ని అందరూ కూడా చాలామంది దుయ్యబట్టినప్పుడు మతోన్మాదులు ఈయన ఒక మాట అన్నాడనమాట. ఏమన్నాడంటే, you can, you should and you must raise your voice against intolerance.
We are constitutionally bound to protect our minorities అన్నాడు. ఇది ఆయన భావజాలం. ఈ ఒక్క మాట చాలు. కాబట్టి మిత్రులారా, స్మగ్లర్లు, హింసోన్మాదులు, రక్తపిశాచులు వీళ్ళు హీరోలు అని చెప్పేసి డబ్బులు దండుకున్నటువంటి ఈ రోజుల్లో, ఇట్లాంటి సినిమాలు తీసి హీరోలుగా పూజలు అందుకుంటున్నటువంటి ఈ రోజుల్లో ప్యారలల్ సినిమాలు తీసి అసలు సినిమా ఇదిరా అని నిరూపించినటువంటి మహానుభావుడు చాలామంది ఉన్నారు. సత్యజిత్ రే లాంటి వాళ్ళు. వాళ్ళలో అతి ముఖ్యుడు Shyam benegal మనవాడు. ఆయన ఇప్పుడు మన మధ్య నుండి నిష్క్రమించాడు. ఆ మహానుభావుడికి మనందరం కూడా చేతులెత్తి అల్విదా చెబుదాం, వీడ్కోలు చెబుదాం. అలాంటి గొప్ప దర్శకులు మన వాళ్ళ నుంచి రావాలని, young and dynamic energetic directors, producers, హీరోలు మనకున్నారు. ఇదిగో Shyam benegal లాంటి వాళ్ళు చూపించినటువంటి మార్గంలో వాళ్ళు నడుస్తారని ఒక్కసారి మనం Shyam benegal సినిమాలని మళ్ళీ చూడాలి. మీరు చూడండి, నేను చూస్తాను. వీడియో నచ్చితే మిత్రులకు కూడా షేర్ చేయండి మిత్రులారా. Thank you. Salute to Shyam Benegal.